మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. ఇవి జేమ్స్ బాండ్ సీక్వెల్స్ కావు. అరెస్ట్ అయిన కేజ్రీవాల్ను సీఎం పోస్ట్ నుంచి తొలగించాలంటూ పదే పదే పిటిషన్లు దాఖలవడంపై ఢిల్లీ హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఆఫ్ మంత్రి రాజీనామా. ఢిల్లీ సంక్షేమ శాఖ మంత్రి ఆఫ్ నేత రాజ్ కుమార్ ఆనంద్ మంత్రి పదవికి రాజీనామా చేశారు. పార్టీని సైతం వీడారు. పబ్లిషర్ షేర్లు ముద్రించాల్సిందే. హోర్డింగ్లు సహా ఎన్నికల ప్రచారంలో వాడే సామాగ్రిపై ప్రింటర్ పబ్లిషర్ షేర్లు కనిపించేలా ముద్రించాలని ఈసీ చెప్పింది. అవినీతికి మారుపేరు డిఎంకే, డిఎంకే అవినీతికి మారుపేరుగా మారిందని, రాష్ట్ర అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోవడం లేదని ప్రధాని మోడీ ఆరోపించారు. జూన్ లో లోకల్ వార్, లోక్సభ ఎన్నికలు ముగియగానే స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నింటికీ ఒకేసారి ఎన్నికలు విడివిడిగా చాలా రోజుల పాటు జరపడం సరికాదన్న యోచనలో సీఎం రేవంత్. లోక్సభ ఎన్నికల్లో పనితీరు ఆధారంగానే పదవులు వస్తాయని భువనగిరి సమీక్షలో స్పష్టీకరణ. రాష్ట్రంలోని గ్రామీణ స్థానిక సంస్థలన్నింటికీ జూన్లోనే ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తుంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసింది. ఈ మేరకు స్థానిక ఎన్నికలకు పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని బుధవారం జరిగిన భువనగిరి లోక్సభ సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ సంకేతాలు ఇచ్చినట్టు సమాచారం. మధ్య మధ్యలో ఎన్నికలతో ఇబ్బంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల సర్పంచులు, పాలక వర్గాల పదవీ కాలం జనవరి నెలాఖరులోనే పూర్తి కాగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు జూలైలో గడువు ముగియనుంది. ప్రస్తుతం గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. జూలై తొలివారం నాటికి కొత్తగా మండల, జిల్లా పరిషత్ పాలక వర్గాలు కొలువుదీరాల్సి ఉంది. దీంతో జూన్ 2 రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ అసెంబ్లీ ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా తెలియజేశారు. ముందే ఈ లోక్సభ ఎలక్షన్లు ముగిసిన వెంటనే స్థానిక సంస్థల ఎలక్షన్లు జరపడం జరుగుతుందని ఇక్కడ తెలియజేశారు. ఈ లోక్సభ ఎలక్షన్ ప్రచారంలో కష్టపడ్డ వారికి ప్రముఖ గుర్తింపు, ప్రత్యేక గుర్తింపు ఉంటుందన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు టీపీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో మాట్లాడుతూ వాలంటీర్ల వ్యవస్థను తెలంగాణలోనూ ఏర్పాటు చేయాలనే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. తాజాగా భువనగిరి సమీక్ష సందర్భంగా ఈ కోణంలో చర్చ జరిగినట్టు తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికలు ముగిశాక గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేస్తామని, ఈ కమిటీల నుంచి చురుగ్గా ఉన్న ఒక కార్యకర్తను వాలంటీర్గా ఎంపిక చేస్తామని సీఎం రేవంత్ చెప్పినట్టు సమాచారం. ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో ఇందిరమ్మ కమిటీలు క్రియాశీల పాత్ర పోషించే అవకాశం ఉంటుందని పేర్కొన్నట్లు తెలిసింది. వాలంటీర్ల ద్వారా పథకాలను పారదర్శకంగా ప్రజలకు చేరువ చేయవచ్చనే ఆలోచనతో సీఎం ఈ వ్యాఖ్యలు చేసినట్టు సమాచారం.
రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసంలో నిర్వహించిన సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో నల్లగొండ భువనగిరి ఎంపీ అభ్యర్థులు రఘువీర్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు. ముప్పేట దాడి చేయాల్సిందే, బీఆర్ఎస్ బీజేపీలను ప్రజల్లో ఎండగట్టాల్సిందే. భువనగిరి లోక్సభ సమీక్షలో సీఎం రేవంత్ దిశ మార్గ నిర్దేశం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసంలో భేటీ. ఈ విధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య నేతలతో భేటీ అయి ఈ ఎలక్షన్కి సంబంధించిన దిశానిర్దేశాలను తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న వాలంటీర్ వ్యవస్థ ఇక్కడ తెలంగాణలో కూడా ఈ ఎలక్షన్ లోక్సభ ఎలక్షన్లు ముగిసిన వెంటనే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎలక్షన్లో కష్టపడి చురుగా పనిచేసిన ఒక వ్యక్తిని గుర్తించి గ్రామానికి వాలంటీర్ ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ఈ సమావేశంలో ఒక చర్చకు వచ్చింది అన్నట్టుగా ఇక్కడ తెలియజేశారు, సూచించారు. ఆర్థిక ఉగ్రవాది ఉన్మాదం, మార్గదర్శిపై సుప్రీంకోర్టు తీర్పు, టీడీపీ డీలాతో రామోజీ బెంబేలు, నైరాశ్యంలో పాతాళానికి పతనమైన ఈనాడు రాతలు, వేల కోట్లు కుమ్మరించేస్తుందంటూ వైఎస్ఆర్సీపీపై బురద జల్లుతూ రోత రాతలు, కోర్టు తీర్పుతో తన ఆర్థిక నేరాల గుట్టంతా రట్టవుతుందని గురవింద ఆందోళన. ఈసీ కమిషన్లలోనూ అధికారులు పనిచేస్తుంటే కూడా వంకర రాతలు, ఎస్సీలు కలెక్టర్లను బదిలీ చేస్తే ఈడ్చికొట్టిన ఈసీ అంటూ ఆనందం. మార్గదర్శి కేసు విచారించిన అధికారిని ఎన్నికల విధులకు వేరే రాష్ట్రానికి పంపితే చంకలు గుద్దుకున్న వైనం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ విజయం ఖాయమని తేలడంతో మతిస్థిమితం కోల్పోయి పిచ్చిరాతలు. ప్రభుత్వం మద్యం దుకాణాలను నిర్వహిస్తుంటే ముందస్తు చెల్లింపులు ఎలా సాధ్యం? రామోజీ. జనసేన బీజేపీతో జట్టు కట్టి నోట్ల కట్టలు వెదజల్లుతున్నా బాబుకు కనిపించని జనస్పందన. చంద్రబాబు ఘోర పరాజయానికి ఇప్పటి నుంచే రామోజీ సాకులు వెతుకుతున్నారంటున్న పరిశీలకులు. వాస్తవానికి రాజకీయాలను పక్తు వ్యాపారంగా మార్చేసిన చంద్రబాబు. కోట్లు వెదజల్లే వారికే బాబు టికెట్లు, టిప్పర్ డ్రైవర్, ఉపాధి కూలి వంటి సామాన్యులకు పెద్దపీట వేస్తూ టికెట్లు ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఈ విధంగా రామోజీరావును ఉద్దేశించి మార్గదర్శి ఒక వైఫల్యాలను ఎండగడుతూ మోసాలను ఇక్కడ చూపిస్తూ వైఎస్ జగన్ ఇక్కడ ఒక తరపున ఇది ఒక సాక్షి కథనం అని చెప్పుకోవచ్చు. నైరాశ్యంలో పాతాళానికి పతనమైన ఈనాడు రాతలు. ఈ విధంగా చంద్రబాబు ఓటమి అర్థమై ఈ విధంగా ఈనాడు వైఎస్ఆర్సీపీపై అనేక ఆరోపణలు చేస్తూ రాతలు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ ఈనాడు ఉద్దేశించి వీళ్ళు ఒక ప్రయత్నం ఉంచి తెలియజేయడం జరిగింది. కాకి లెక్కలు కుదరవు, మార్గదర్శికి తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు, డిపాజిటర్లకు పూర్తిగా చెల్లించేశామన్న రామోజీ తమ ఆడిటర్లు లెక్కలు తేల్చేశారంటూ వాదన. మీ సొంత ఆడిటర్లు చెబితే చెల్లదు, అది ధృవీకరించాల్సింది రెండు రాష్ట్ర ప్రభుత్వాలేనన్న సుప్రీం, బహిరంగ నోటీస్ ఇవ్వనున్న ఇరు ప్రభుత్వాలు.
ఇది కాకి లెక్కలు కుదరవు, మార్గదర్శికి తేల్చి చెప్పిన సుప్రీం. డిపాజిటర్లకు పూర్తిగా చెల్లించేశామన్న రామోజీ, తమ ఆడిటర్లు లెక్కలు తేల్చేశారంటూ వాదన. మీ సొంత ఆడిటర్లు చెబితే చెల్లదు, అది ధృవీకరించాల్సింది రెండు రాష్ట్ర ప్రభుత్వాలేనన్న సుప్రీం. బహిరంగ నోటీస్ ఇవ్వనున్న ఇరు ప్రభుత్వాలని ఇక్కడ తెలియజేశారు. ఇది మా ప్రోగ్రెస్ రిపోర్ట్. 2.31 లక్షల ఉద్యోగాలు ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం. చంద్రబాబు హయాంలో కేవలం 32,000 ఉద్యోగాలే. పిడుగురాళ్ల సభలో ఏపీ సీఎం వైఎస్ జగన్. చంద్రబాబు పచ్చ మీడియా కుట్ర రాజకీయాల్లో నిజాల నిగ్గు తేల్చుదాం. చంద్రబాబు పచ్చ మీడియా కుట్ర రాజకీయాల్లో నిజాల నిగ్గు తేల్చుదాం. వారు చెప్పే అబద్ధాలు మోసాలపై జాయింట్గా నిజ నిర్ధారణ చేద్దాం. వ్యవసాయం దండగన్న ఏకైక సీఎం బాబే. ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని చెప్పింది ఈ పెద్ద మనిషే. రైతులను విచారించేందుకే కోర్టులు ఏర్పాటు చేసింది కూడా ఈయనే. రైతులను విచారించేందుకే కోర్టులు ఏర్పాటు చేసింది కూడా ఈయనే అనే విధంగా వైఎస్ జగన్ చంద్రబాబును ఉద్దేశించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని చెప్పింది ఈ పెద్ద మనిషి అని చంద్రబాబును ఉద్దేశించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. వెల్లల చెరువు వద్ద ఓ మహిళ కన్నీళ్లు తుడుస్తున్న ఏపీ సీఎం జగన్. ఈ విధంగా ఉద్యోగాలను చంద్రబాబు హయాంలో కేవలం 32,000 ఉద్యోగాలే, ఇక్కడ మా ప్రభుత్వ హయాంలో 2.31 లక్షల ఉద్యోగాలు అందించామన్నట్టుగా ఇక్కడ జగన్ మరొక విధంగా తెలియజేశారు. చంద్రబాబు మాదిరిగా వెన్నుపోటు పొడుస్తారని అందుకే కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డి అంటే భయపడుతున్నారు. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. రేవంత్ది బాబు స్కూలే కావడంతో కలవరపడుతున్నారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచినట్లు ఆయన ఎప్పుడేం చేస్తారో తెలియని పరిస్థితి ఉంది. రేవంత్ కాంగ్రెస్లో కంఫర్టబుల్గా లేరు. ఎన్నికల తర్వాత బీఆర్ఎస్తో చేతులు కలుపుతారు. లేదంటే 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సొంత దుకాణం పెట్టుకునేందుకు రెడీగా ఉన్నారు. ఉత్తమ్, కోమటిరెడ్డి, పొంగులేటి సైతం ఎమ్మెల్యేలతో టచ్లో ఉన్నారంటూ ఆరోపణ. కాంగ్రెస్లో భట్టిని సైడ్ చేసే కుట్ర జరుగుతుందని వ్యాఖ్య. ఈ విధంగా చంద్రబాబు మాదిరిగా వెన్నుపోటు పొడిచే అవకాశం ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి అదే దారిలో ఉన్నట్టుగా ఇక్కడ బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఎమ్మెల్యేలు పార్టీలో కంఫర్ట్గా లేరు రేవంత్ రెడ్డి. అందుకే మరో ప్లాన్ వేసే విధంగా 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సొంత దుకాణం పెట్టుకునేందుకు కూడా రెడీగా ఉన్నారు అని ఈ విధంగా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఈ విధంగా తెలియజేశారు. ఓటును మించిన ఆయుధం లేదు, బుల్లెట్ కన్నా బ్యాలెట్ గొప్పదని, ఓటును మించిన ఆయుధం లేదని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ అన్నారు.